హాయ్ హలో అండి. ఇది వచ్చేసి నా చేతిలో ఉండేది మందారం మొక్క అండి. మందారం మొక్క అంటే మనం కొమ్మ నుంచి మందారం మొక్కనైతే ఈ విధంగా పెంచుకున్నాము. మీరైతే దీన్ని చూడొచ్చు, మనం కొమ్మ నుంచి ఎలా పెంచుకున్నామో చూడండి. రెండు ప్యాకెట్లు అయితే వేశాను, రెండు బాగా చిగురిచ్చాయి. అది వచ్చేసి ఇప్పుడు మనము చూడండి, ఇది ఈ చెట్టు నుంచి అయితే మనం తీసుకున్నాము. మా వాళ్ళదే కొమ్మలు అయితే కట్ చేసేసారు. అందులో నుంచి అయితే మనం ఒక కొమ్మని తీసుకొని లావు ముదురు కొమ్మని వాటి నుంచి అయితే మనము చెట్టు అయితే తయారు చేసుకున్నామండి మొక్కని. నేనైతే రెండు కొమ్మలను వచ్చేసి పాలిథిన్ కవర్లు అయితే పెంచుకోవాలనుకుంటున్నాను. మిగిలినవి వేస్ట్గా ఉన్న చిన్న చిన్న కొమ్మలను అయితే భూమిలో వేసి ఎలా పుచ్చుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా రెండు కొమ్మల్ని కట్ చేసుకొని కింద వచ్చేసి స్కిన్ తీసేసి ఈ విధంగా పాలిథిన్ కవర్లు అయితే పెట్టుకొని కొమ్మను ఇలా గుచ్చుకొని దీనికైతే ఇప్పుడు మనం వాటర్ ఇవ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా వాటర్ ఇచ్చేసి ఇప్పుడు దీన్ని అయితే గాలి వెలుతురు ఎక్కువ తగలకుండా ఈ విధంగా అయితే మనం పాలిథిన్ కవర్ని కప్పుకోవాలన్నమాట. అప్పుడే ప్రాపగేట్ అవుతుంది. నేను ఇంతకుముందు చెప్పినలాగా వేస్ట్గా ఉన్న కొమ్మలను అయితే ఈ విధంగా భూమిలో అయితే చెక్కు అంటే గుచ్చుతున్నాను. ఈ విధంగా గుచ్చడం వల్ల బతుకుతాయో లేదో చూడండి, మీరే చూడండి ఎంత బాగా బతుకుతాయో చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము రెండు కొమ్మలు పాలిథిన్ కవర్లో వేసినట్టు ఎంత బాగా చిగురిచ్చాయో చూడొచ్చు మీరు ఈ వీడియోలో. చూడండి ఎంత బాగా బతికాయో, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మనం భూమిలో ఊరికనే అలా పెంచేసాం కదా, పెట్టేసాము, అవి కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, బాగా చిగురిచ్చాయి. మనము కొమ్మ నాటేటప్పుడు ఉన్న ఆకులు అయితే పండు మాగిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో.